హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-36 విందాం. అన్నయ్య, నేను ప్రేమలో పడ్డానని చెప్పాడు పాణి మెరుస్తున్న కళ్ళతో. వాట్, ప్రేమలో పడ్డావా? ఎవరితో అన్నాడు అర్థం కానట్టుగా చూస్తూ. ఇంకెవరు, ఆ పట్నం పిల్ల రేణుతో అన్నాడు పళ్ళన్నీ బయటపెట్టి కోలుగట్టి ఆడిస్తున్నట్టుగా. అవునా, కానీ తనేమంత మంచిది కాదు. సీతు సీతలా కనిపించే సీతక్కైతే రేణు అమాయకంగా కనిపించే ఆడత్రాచు. తేడా వస్తే కాటికే అన్నాడు రామ్. అలా భయపెట్టకన్నయ్యా, అయినా రాముళ్లాంటి నీకు సీతదని దొరికినట్టుగా పాణి అంటే కృష్ణుళ్లాంటి నాకు రేణులాంటి సత్యభామ దొరికింది. ఇందులో తప్పేముంది? ముందు బ్లెస్ చేసి ముందుకు నడిపించన్నాడు పాణి. ఏ, నువ్వు నడవలేవా అని అడిగాడు అసహనంగా చూస్తూ రామ్. నిజం చెప్పాలంటే ప్రస్తుతానికి నడవలేననే చెప్పాలి. ఎందుకంటే నా సత్యభామ కాస్త బరువుగానే ఉంది. పడగానే వెన్నుముక బెండయింది. బెండు తీస్తే తప్ప నడవలేనన్నాడు పైల్స్ పేషెంట్లా ఇబ్బందిగా ముఖం పెట్టి. నీ బెండు నేను కాదు, వాళ్లే తీస్తారు. వాళ్ళ సంగతి నీకు తెలీదు. సర్లే, మునుగుతానని సంబరపడుతున్న నిన్ను నేనెందుకు ఆపాలి? మునిగాక నీకే లోతు తెలుస్తుందంటూ చేతిని సాయంగా ఇచ్చి పాణిని ఇంట్లోకి నడిపించాడు రామ్. భోజనాలు చేశాక రేణుని తీసుకుని బామ్మ గదికి వెళ్ళి బామ్మకు పరిచయం చేసింది సీతు. బామ్మకు రేణు బాగా నచ్చింది. దాంతో రేణు కులగోత్రాలు అడుగుతుంటే, అరే అమ్మా, అవన్నీ నీకెందుకో, అలా అడగకూడదు అని చెప్పింది రవళి. పర్వాలేదాంటీ, ఇందులో తప్పేముంది, బామ్మకు నేను నచ్చాను, అందుకే నా గురించి అడుగుతున్నారంటూ బామ్మ వైపు తిరిగి తన తల్లి తండ్రి, ఊరు పేరు, కులం గోత్రం అన్నీ చకచకా చెప్పేసింది రేణు. అదంతా విన్న బామ్మ బోసినోటితో పెద్దగా నవ్వుతూ, అంటే నువ్వు మా సూరమ్మ మనవరాలివి, అంటే మాకు దగ్గర చుట్టానివి అని చెప్పింది. ఆ మాటకి you mean నేను మీకు బంధువుని అంటున్నారా బామ్మ అని అడిగింది రేణు. అవునే మనవరాల, సూరమ్మ నాకు వరుసకు వదినవుతుంది, అంటే నువ్వు మా రామంగాడికి మరదలు అవుతావని చెప్పింది. ఆ మాట వినగానే ఉమేగాడు ఉమేగాడు అన్నీ ఇలా కలిసి వచ్చేస్తున్నాయేంటి నాకు అని తనలో తానే మురిసిపోతూ ఆనందంతో అలసిపోతూ సీతు వైపు చూసి, చూసావటే సీతు, నేను కూడా రామ్కి మరదలనంటని చెప్పింది ఆనందంగా. నేను కూడా వింటున్నానంది సీతు అదోలా ఫేస్ పెట్టుకుని. కారణమేంటో తెలియదు కానీ రేణు వచ్చిన దగ్గర నుండి సీతుకి ఏదోలా ఉంది. తను రామ్ దగ్గరికి వెళ్తున్న ప్రతిసారి సీతుకి ఇది అని చెప్పలేని భావన కలుగుతోంది. అప్పుడే గదిలోకి వస్తూ ఆ మాటలు విన్న వల్లి, అంటే రేణు మన పానికి కూడా మరదలవుతుందా అని అడిగింది ఆనందంగా. అంతే కదే, అయినా రేణు మన సీతు కన్నా 6 నెలలు చిన్నది కాబట్టి పాణిగాడికి మరదలే అవుతుందని చెప్పింది బామ్మ.
ఆ మాటకి వల్లి తన మనసులోనే ఏవేవో లెక్కలు వేసేసుకుని ఆనందంతో కేశవ్ను కలవడానికి వెళ్ళిపోయింది. కానీ అదేమీ పట్టించుకొని రేణు తను రామ్కి మరదలు, అది చాలనుకుంటూ గాల్లో తేలిపోతుంది. ఈవినింగ్ ఇంట్లో బోరు కొడుతూ ఉండడంతో, డార్లింగ్ మనం అలా అలా బయటకు వెళ్ళి అలా అలా చల్లగాలికి తిరిగొద్దామని అడిగింది సీతును. ఇప్పుడా, వద్దు అంది సీతు. అది కాదు డార్లింగ్, మన బావ ఇందాక పొలానికి వెళ్ళాడు, మనం కూడా వెళ్తే అక్కడేమైనా వర్కౌట్ అవుతుందేమో అని అంది మెలకలు తిరుగుతూ రేణు. సరే వెళ్దాం అంటూ చుట్టూ చూసింది సీతు. ఏం వెతుకుతున్నావే అని అడిగింది రేణు. మనల్ని పొలానికి తీసుకెళ్లే బకరా ఎవరా అని అంటూ ఎదురుగా లోపలికొస్తూ కనిపించిన పాణిని చూస్తూ పాణి అని పిలిచింది. వస్తున్నా వదినా అంటూ దగ్గరకొచ్చి చెప్పండి వదినా అన్నాడు. లక్ష్మణుడికి తక్కువ లక్ష్మణ్ కుమారుడికి ఎక్కువగా యాక్టింగ్ చేస్తూ పాణి. ఏం లేదు, మాకు బోరు కొడుతోంది అనగానే బీర్ తెప్పించినా అని అడిగాడు. హా, ఆ అవకాశం కూడా ఉందా అంది రేణు మెరుస్తున్న కళ్ళతో. చచా, ఏదో అలా అనేసానంతే, బీరంటే ఇంట్లో ప్యాక్ పగులుతుందన్నాడు ధనుంజయ్ గది వైపు చూపిస్తూ. సరే సరే, మాకు బీర్లు బార్లీలు ఏమొద్దు, కానీ మమ్మల్ని అలా పొలానికి తీసుకుని వెళ్ళు, సరదాగా ఊరు పొలం చూస్తామంది సీతు. హోస్ అంతేనా అంటూ ఒరే సీను అని అరిచాడు పాణి. వచ్చానయ్యా, ట్రాక్టర్ కూడా నాతో పాటు తెచ్చానయ్యా అని చెప్పాడు గౌరవంగా నిలబడి సీను. సీను, వీడు మా పాలేరు, పనోడు, వాచ్మెన్, మేస్త్రి, ఆల్ ఇన్ వన్ అని చెప్పాడు పాణి. అవునా, గుడ్ గుడ్ అంటూ పదసీను అంటూ అతని వెంట నడిచారు ఇద్దరు. పిల్లలు కూడా మేం మేమంటూ వాళ్ళ వెంట బయటకు నడిచారు. అందరినీ ట్రాక్టర్ ఎక్కించుకుని పాణి ఇంకా సీను పొలానికి బయలుదేరారు. దారిలో ఉన్న వాటిని ఇద్దరికీ వివరిస్తూ ముఖ్యంగా తన గురించి గొప్పలు చెప్పుకుంటూ పొలానికి చేరుకున్నాడు పాణి. పొలానికి వెళ్ళాక ట్రాక్టర్ దిగి నుంచున్న వాళ్ళకి అల్లదిగో అల్లంత దూరాన సూర్యుడు అస్తమిస్తున్న వరకు మనమే పొలాలని చెప్పాడు. Not bad పాణిగారు, మీకు చాలానే ఆస్తులున్నాయంది రేణు. అవును, ఇప్పుడు అవన్నీ మా సీతు వదినవు కూడా అన్నాడు పాణి. అదేలా అని అడిగింది రేణు. తను మా రామన్నయ్యని పెళ్లి చేసుకుని మా ఇంటి కోడలు కాబోతోందిగా, కాబట్టి ఆస్తిలో వాటా తనకు కూడా ఉంటుంది. ఇకపోతే నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి కూడా ఆస్తిలో వాటా ఉంటుంది తెలుసా అంటూ తలెత్తి ఎదురుగా చూసి వీళ్ళెక్కడ్రా అని అడిగాడు పక్కనే నుంచున్న సీనును. వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు, మీ సోది వినలేదంటూ సీను కూడా ముందుకు నడిచాడు. చుట్టూ చూస్తూ ముందుకు నడుస్తూ పొలంలో పనోళ్ళతో మాట్లాడుతున్న రామ్ను చూసి ఆగారు సీతు ఇంకా రేణులు.
వాళ్ళని అక్కడ చూసిన రామ్ మీరేంటిక్కడ అని అడిగాడు. నేనే తీసుకొచ్చానన్నయ్య, పొలం చూస్తానంటేను అన్నాడు వెనకే వచ్చిన పాణి. అవుననుకో, కానీ చీకటి పడేవేళ పాములు జర్రులుంటాయిగా, ఇప్పుడెందుకు తీసుకొచ్చావని అడిగాడు సీతూనే చూస్తూ. ఆ మాట వినగానే రేణు ఇంకా సీతులు గుటకలు మింగారు. అది చూసిన రామ్ దొరికారిద్దరూ అనుకున్నాడు తన మనసులో కన్నింగా నవ్వుకుని. డార్లింగ్, ఇక్కడ పాములు జర్రులు ఉంటాయంట, వెళ్ళిపోదామా అని అడిగింది రేణు లోగొంతుకతో. పొలమన్నాక అలాంటివి ఉండడం సహజం, వాటికి భయపడి వెళ్ళిపోదామంటావేంటి, అసలు మనం వచ్చిన పనేంటి అని అడిగింది సీతు రేణువైపు గుర్రుగా చూస్తూ. అవును, మనం ఎందుకొచ్చాం అని అడిగింది బుర్రగోక్కుంటూ రేణు. రామును ముగ్గులోకి దింపడానికి, నీ వల్లో వేసుకోవడానికి అని చెప్పింది తలకొట్టుకుని సీతు. కదా, ఉండి ఇప్పుడే వస్తాను అని వెళ్తున్న రేణు చేయి పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది అసహనంగా. ముగ్గు వల్ల తెచ్చుకోవడానికి. నీ తలకాయ్, ముగ్గులో దింపడం అంటే ముగ్గేసి మధ్యలో నిమ్మకాయలు పెట్టి చేతబడి చేయమని కాదు, వాడితో క్లోజ్గా మూవ్ అయి నీ ప్రేమని చెప్పమని అర్థమంది సీతు. అవును కదా, ఏంటో పాములు జర్రులు అనగానే చిప్పు దొబ్బి పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నాను. సరే ఇప్పుడు ఏం చేయని చెప్పు అంది స్టిఫ్గా నిలబడి రేణు. చెవిలా పడే చెప్పి చేస్తాను అంది విసుగ్గా సీతు. నా చెవి ఏమైనా పావలా బిళ్ళనా? పడేయమని అడగగానే ముస్టోడి బొచ్చులో పడేసినట్టుగా నీ ముందు పడేయడానికి అంది వింత ఎక్స్ప్రెషన్ ఇస్తూ రేణు. అబ్బా అది కాదు, ఇలా దగ్గరికి రమ్మని అర్థం అంది తల కొట్టుకుని సీతు. సరే సరే కోప్పడకు అంటూ సీతుకు దగ్గరగా జరిగి నిలబడింది రేణు. సీతు కొన్ని ట్రిక్స్ చెప్పి డన్ అన్నట్టుగా బొటనవేలు చూపించింది. డన్ అని రేణు కూడా బొటనవేలు చూపించింది. దాంతో వాళ్ళ వైపు సీక్రెట్గా కన్నేసిన రామ్ ఇద్దరు ఏదో చేస్తున్నారనుకుని తన జాగ్రత్తలో తాను ఉండాలని డిసైడ్ అయ్యాడు. రేణు ఒంటి మీదన్న చున్నీని చేతివేలికి చుట్టుకుని సిగ్గుపడుతూ, రాంబావా నాకు మీ పొలమంతా తిప్పి చూపిస్తావా అని అడిగింది మెలికలు తిరుగుతూ. అప్పటికే ఇంట్లో వాళ్ళందరికీ రేణు కూడా రామ్కి పాణికి మరదలవుతుందని తెలిసిపోయింది. నిజం చెప్పాలంటే ఈ పొలాల గురించి అది పాణికి తెలిసినంత బాగా నాకు తెలియదు. So why don't you go with him అన్నాడు రామ్. హిమ్ హిమ్ అన్నాడు పాణి. వద్దులే, ఇక్కడే కూర్చుని చుట్టూ చూస్తానని మూతి తిప్పుకొని ఫస్ట్ ప్లాన్ బెడ్స్ కొట్టినందుకు చిరాగ్గా ముఖం పెట్టుకుంది రేణు. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.